Hello students, welcome to my channel. This is Roshan Sir Maths. ప్రియ విద్యార్థులారా, ఈ ఛానల్ని మీరు మొదటిసారి వీక్షిస్తున్నట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ మిత్రులకు షేర్ చేయండి, వీడియోను లైక్ కూడా చేయండి. చాలా ఇంపార్టెంట్ వీడియో, ప్రతి విద్యార్థికి యూటిలైజ్ అయ్యే వీడియో. చిన్న చిన్న విషయాలు ఏదైతే మీరు తప్పులు చేస్తారో, మీ మార్కులు కట్ అవుతాయో దాని గురించి నేను ఈ వీడియోలో వివరణ ఇవ్వడం జరుగుతుంది. అయితే ప్రియ విద్యార్థులారా, మీ అందరికీ తెలిసిన విషయమే, ఈ సంవత్సరం నుండి మీకు ట్వంటీ ఫోర్ పేజెస్ బుక్లెట్ మాత్రం ఇవ్వబడుతుంది. ప్రీవియస్ ఇయర్ వరకు అక్కడ అడిషనల్స్ కానీ మెయిన్ షీట్లు నాలుగు పేజీలు, తర్వాత అడిషనల్స్ ఇవ్వబడతాయి. ఇప్పటి నుంచి ఈ సంవత్సరం నుండి ట్వంటీ ఫోర్ పేజెస్ బుక్లెట్ మీకు ఇవ్వబడడం జరుగుతుంది. అయితే బుక్లెట్ అదేవిధంగా అడిషనల్గా డిఫరెన్స్ ఏముందంటే ఏమి డిఫరెన్స్ లేదు, సేమ్ ఉంటుంది. అక్కడ మనం అడిషనల్ ఎన్ని తీసుకున్నామో రాయవలసి వస్తుంది. కానీ ఇప్పుడు బుక్లెట్ ఇస్తున్నారు కాబట్టి బుక్లెట్లో మీకు క్వశ్చన్ నెంబర్, ఆన్సర్ నెంబర్, ఏ క్వశ్చన్స్ రాస్తున్నారో అవి కూడా మీకు ఇక్కడ రాయవలసి ఉంటుంది. ఒక ఎగ్జామ్స్ మీకు ప్రీ ఫైనల్లో శాంపుల్ బుక్లెట్ ఇస్తామంటున్నారు. అయితే మీరు ప్రీ ఫైనల్ రాస్తుంటే ఇక రాసే వరకు మీకు బుక్లెట్ ఎలా ఉంటుందో తెలిసిపోతుంది. ఇప్పుడు మనము ముఖ్య విషయానికి వస్తే, చాలా విద్యార్థులు అనుకుంటారు, మేము పరీక్షలు బాగా రాసాము, మేము రాసి ఇంత రాసినా కూడా నాకంటే చదవని వానికి నాకంటే ఎక్కువ మార్కులు వచ్చాయి, నేను ఇంత బాగా రాసినాను, నేను ఇంత బాగా చదువుతాను, నేను క్లెవర్ ఉన్నాను, క్లాస్లో కూడా ఎప్పటికీ ఫస్ట్ సెకండ్ థర్డ్ వస్తుంది, అయినప్పటికీ నాకు అతని కంటే నాకు మార్కులు చాలా తక్కువ వచ్చాయి. రీజన్ ఏమై ఉంటుంది, కారణం ఏమై ఉంటుంది? కారణం మీరు ముందుగా తెలుసుకోవాలి. దీనికి మొట్టమొదటి కారణం టైం మేనేజ్మెంట్. అంటే టైంని సరిగా సదుపయోగ చేసుకోకపోవటం, సమయాన్ని దుర్వినియోగం చేయటం. అంటే చూడండి, మీకు పరీక్ష రాయటానికి మొత్తం క్లియర్ కట్గా three hours fifteen minutes time ఉండుండి, అంటే ఫిఫ్టీన్ మినిట్స్ సపరేట్గా మీరు ప్రశ్న పత్రం చదవడానికి కేటాయించారు. అంటే పదిహేను ముందుగా పదిహేను నిమిషాలు ప్రశ్న పత్రాన్ని మొత్తం క్లియర్గా చదువుకోవాలి.
పదిహేను నిమిషాలు ఎందుకు ఎక్కువ ఇచ్చారు మీకు? చదవడానికి. ఇప్పుడు చూడండి, ప్రశ్నపత్రం ఎవరైతే తయారు చేస్తారో, ప్రశ్నపత్రం ఎవరు సెట్ చేస్తారో వాళ్ళు మీకంటే ఇంటెలిజెంట్గా ఉంటారు, మీకంటే క్లెవర్గా ఉంటారు. అందుకోసమే వాళ్ళు ప్రశ్నపత్రం తయారు చేస్తారు. వాళ్లకు తెలుసు ఈ ప్రశ్న ఎంత సమయం తీసుకుంటుంది రాయడానికి, ఈ ప్రశ్నకు ఎంత సమయం అవసరం, పార్ట్ బికి ఎంత సమయం, మొత్తం వాళ్ళు క్యాల్కులేట్ చేసిన తర్వాతనే ప్రశ్నపత్రం తయారు చేస్తారు. అంటే పదిహేను నిమిషాలు విద్యార్థులకు చదువుకోవడానికి తప్పకుండా అవసరం ఉంటుంది అనేటటువంటి విషయము వాళ్లకు తెలుసు. కాబట్టి మీకు ఎక్కువ సమయం పదిహేను నిమిషాలు కేవలం ప్రశ్నపత్రం చదువుకోవడానికే ఇస్తున్నారు. అంటే మనకు బాగా వచ్చిన, మనము అన్ని ప్రశ్నలు రాయగలిగిన గలిగినప్పటికీ కూడా ప్రశ్నపత్రాన్ని బాగా చదువుకోవాలి. అప్పుడే మనకు ఒక ఐడియా అనేది వస్తుంది. ముందుగా ప్రశ్నపత్రం తీసుకోగానే బాగా ప్రశ్నలు చదువుకోవాలి. చదువుకున్న తర్వాత కొన్ని కీ పాయింట్స్ ఉంటాయి, అందులో ఆ కీ పాయింట్స్కి టిక్ చేసుకోవాలి. అదేవిధముగా కొన్ని ప్రశ్నలు మీకు బాగా వస్తాయి, అందులో నుంచి అవి టిక్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఆ తర్వాత మనం మొదలు పెట్టాలి. చూడండి, చాలా విద్యార్థులు ఏం చేస్తారంటే ఫస్ట్ సెక్షన్ ఒక ప్రశ్న, సెకండ్ సెక్షన్ ఒక ప్రశ్న, థర్డ్ సెక్షన్ ఒక ప్రశ్న, ఇలా మొత్తం తిత్తర బిత్తరగా రాసేస్తారు. అలా రాయకూడదు. రాస్తే ఏమవ్వదు, కానీ కరెక్షన్ ఎవరైతే చేస్తారో వాళ్ళకు కొంచెం డిఫికల్టీగా అనిపిస్తుంది. కాబట్టి మీరు సెకండ్ సెక్షన్ స్టార్ట్ చేశారనుకోండి, మొత్తం సెకండ్ సెక్షన్ ప్రశ్నలు ఏవేవైతే మీకు వస్తాయి రాసుకోండి. థర్డ్ సెక్షన్ వస్తుంది అనుకోండి, థర్డ్ సెక్షన్ ప్రశ్నలు ఒకసారి రాసుకోండి. సెకండ్ సెక్షన్ ఇక్కడ కూడా మీరు డివైడ్ చేసుకోవాలి. ఏవైతే మీకు పర్ఫెక్ట్ వస్తాయో అవే ముందు రాయాలి, ఏవైతే మీకు డౌట్ ఉంటుందో అవి తర్వాత రాసుకోవాలి. అదేవిధంగా రాసేటప్పుడు చిన్న చిన్న తప్పులు మనం చేయొద్దు. చూడండి, చాలా విద్యార్థులు ఏం చేస్తారంటే ఒక గంటన్నరనో రెండు గంటలో మొత్తం పేపర్ రాసేస్తారు, ఇక హాయిగా కూర్చుంటారు. దీని ద్వారా మీకు ఏమైనా లాభం దొరుకుతుందా? ఎవరైనా మీకు అవార్డు కానీ రివార్డు కానీ ఇస్తుందా? ప్రియ విద్యార్థులారా, మీరు రెండు గంటల్లో రాయండి, ఒక గంటల్లో రాయండి, గంటన్నరలో రాయండి, మీకు మూడు గంటల తర్వాతనే సెంటర్ నుండి బయటకు పంపబడతారు. అంతకంటే ముందు మీకు ఎవ్వరు పంపరు. కాబట్టి మూడు గంటల సమయం మీకు బాగా ఉపయోగపడేటట్లాగా డివైడ్ చేసుకోవాలి. దాని కొరకు మాక్ టెస్ట్ రాయాలి. ఎక్కువ మాక్ టెస్ట్ రాస్తే మీకు టైం మేనేజ్మెంట్ అనేది ఒక గ్రిప్ లభిస్తుంది. అదే నేను థర్డ్ సెక్షన్లో ప్రశ్నలు ఉన్నాయి కాబట్టి ఎంత సమయం తీసుకుంటున్నాను, సెకండ్ సెక్షన్కి ఎంత సమయం తీసుకుంటున్నాను, థర్డ్ సెక్షన్కి ఎంత సమయం తీసుకుంటున్నాను. ఇప్పుడు చాలా మంది విద్యార్థులు వస్తున్నారు, ఫస్ట్ సెక్షన్ రాస్తున్నారు, నాకు బాగా వచ్చు, నేను బాగా చదువుతాను కాబట్టి నేను ఫస్ట్ సెక్షన్ క్వశ్చన్ బాగా రాస్తాను, రాస్తానే ఉంటాను, రాస్తానే ఉంటాను, రాస్తాను. ఇలా చెయ్యొద్దు.
క్లియర్ కట్గా అక్కడ మీకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వబడతాయి. ఫస్ట్ సెక్షన్లో రెండు, మూడు లేదా నాలుగు వాక్యాలు రాయాలి. సెకండ్ సెక్షన్లో ఎన్ని వాక్యాలు రాయాలి, థర్డ్ సెక్షన్ ఎన్ని వాక్యాలు రాయాలి. ఆ క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్ మీరు ఫాలో చేస్తే అంతకంటే ఎక్కువ రాస్తే కూడా మీకు ఎక్కువ మార్కులు ఇవ్వరు, అంతకంటే తక్కువ రాస్తే కూడా మీకు మార్కులు ఈక్వల్గా వేయరు. మీరు ఎంత రాసినప్పటికీ రెండు మార్కుల ప్రశ్న ఉంటే రెండు మార్కులే ఇవ్వబడతాయి, నాలుగు మార్కుల ప్రశ్న ఉంటే నాలుగు మార్కులు ఇవ్వబడతాయి. కాదు నాకు బాగా వచ్చు, నేను బాగా రాస్తాను, రాస్తూనే ఉంటాను, రాస్తూనే ఉంటాను, మొత్తం టైం అందులోనే వేస్ట్ చేస్తాను అంటే మీకు ఎవ్వరు ఎక్కువ మార్కులు ఇచ్చే ఆస్కారం లేదు. దాని ద్వారా మీ సమయమే వృధా అవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు బాగా గమనించాలి. రాసేటప్పుడు మిస్టేక్స్ లేకుండా రాయాలి. చూడండి, మీరు ఏదైతే ఒక రెండు గంటలో, రెండు గంటన్నరను, ఒక గంటన్నరను మీరు తీసుకొని మొత్తం పరీక్ష రాసేసుకున్నారు అనుకోండి, ఒక్కసారి చెక్ చేసుకోవాలి, రీవిజన్ చేసుకోవాలి. రీ అంటే మళ్ళీ ఒకసారి, విజన్ అంటే చూసుకోవాలి, ఒకసారి మళ్ళీ చూసుకోవాలి. చూసుకొని ఎక్కడెక్కడ చిన్న చిన్న తప్పులు ఉన్నాయో వాటిని కరెక్షన్ చేసుకుంటూ వెళ్ళాలి. కరెక్షన్ అంటే సింపుల్గా చేయాలి, బాగా దాన్ని దిద్దటం కానీ కొట్టివేయటం కానీ చెయ్యకూడదు. అదేవిధంగా రాసేటప్పుడు కూడా ఒక్కొక్క అడిషనల్లో ఎంత ఒక పేపర్లో ఎంత రాయగలుగుతాం, టెన్ లైన్సా, ఎయిటీన్ లైన్సా, ఫిఫ్టీన్ లైన్సా, అంతే రాయాలి. కొందరు ఏం చేస్తారు, చిన్న చిన్నగా రాస్తారు, లేదా కొందరు రాస్తే పెద్ద పెద్దగా రాస్తారు. రెండూ తప్పే. పెద్దగా రాసినా మీకు ఎక్కువ అడిషనల్స్ అవసరం అవుతాయి, దిద్దే పేపర్లు దిద్దేవానికి కష్టంగా అనిపిస్తాయి. చిన్న చిన్నగా రాసినా కానీ పేపర్ దిద్దేవారికి ఇబ్బందిగా ఉంటాయి. అలాంటి చేయవద్దు, కొంచెం సింపుల్గా రాయాలి. ఒక పేపర్లో ఫిఫ్టీన్ లైన్, ట్వెల్వ్ లైన్ ఎంతో వస్తాయి. అవే మనం రాసుకున్నట్లయితే చూసేవానికి బాగా పేపర్ అనిపించాలి. మీరు బాగా నీట్గా రాశారనుకోండి, పేపర్ మంచిగా రాశారు, హెడ్డింగ్ కూడా పెట్టారు, బాగా దాన్ని ఏవైతే మెయిన్ మెయిన్ పాయింట్స్ ఉన్నాయో దానికి కూడా లైన్ చేశారనుకోండి, చూసేవాడు మీరు అప్పుడప్పుడు కొన్ని తప్పులు రాసినా కానీ చూసేవానికి పేపర్ కరెక్షన్ వాళ్ళకి అర్థమైపోతుంది, అరే ఈ స్టూడెంట్ క్లెవర్గా ఉన్నాడు, ఈ స్టూడెంట్ బాగా రాశాడు అనేటువంటి ఒక బెస్ట్ ఇంప్రెషన్ అతనిపై పడుతుంది. మీ పేపర్ బాగా దిద్దుతాడు. మీరు ముందుగానే ఇరికించి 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 రాస్తారు, పెద్ద పెద్దగా రాశారు, బాగా మిస్టేక్స్ చేశారు, కరెక్ట్ బాగా మిస్టేక్స్ చేసిన తర్వాత రైట్ రాంగ్ కొట్టేశారు, అలాంటి సమయంలో మీకు మార్కులు లభించవు. టైం మేనేజ్మెంట్ బాగా ఉపయోగం చేసుకోవాలి. మీరు సమయాన్ని బాగా యూటిలైజ్ చేయాలి. పరీక్షలో తప్పులు చేయకుండా రాయాలి. ఏవైతే మీకు ముందుగా వచ్చాయో రా బాగా వచ్చో అవి రాసుకోవాలి. చాలా మంది విద్యార్థులు ఏం చేస్తారంటే ఆబ్జెక్టివ్ పార్ట్ బి రాసేటప్పుడు ముందుగా ఒక ఆన్సర్ రాస్తారు, దాన్ని కట్ చేసి మళ్ళీ పక్కగా ఆన్సర్ రాస్తారు. అవి కరెక్షన్ దిద్దబడవు.
ఆబ్జెక్టివ్లో కేవలం ఒకేసారి మీరు రాసుకోవాలి. ఎక్కువ శాతం మీరు కట్ చేసి రాస్తామంటే కుదరదు. కాబట్టి దాన్ని ముందే పెన్సిల్తోనూ రాసుకో ఏదో రాసుకోవాలి డౌట్ ఉంటే. తర్వాత మీరు దాన్ని ఇరేజ్ చేసి పెన్సిల్ రాయవచ్చు. కాబట్టి ఈ చిన్న చిన్న విషయాలు మీరు చూసుకున్నట్లయితే బాగా మీకు మార్కులు వస్తాయి. అదే విధంగా ఓఎంఆర్ షీట్ వచ్చినట్లయితే మీకు ఓఎంఆర్ షీట్లో ఏది రాసే అవసరం లేదు, మొత్తం ప్రింటెడ్ ఉంటుంది. కేవలం మీకు చెక్ చేసుకోవాలి, నేమ్, మీ ఫాదర్ నేమ్, మీ డేట్ ఆఫ్ బర్త్, మొత్తం డీటెయిల్స్ ఉంటాయి. మొత్తం చెక్ చేసుకోవాలి. ఏదైనా తప్పులు ఉంటే ఇన్విజిలేటర్కి అప్పుడే ఇంటిమేట్ చేయవలసి ఉంటుంది. ఎలాంటి రూల్ నెంబర్ కానీ నేమ్ కానీ రాయవలసి అవసరం లేదు. కేవలం సిగ్నేచర్స్, మీ సంతకం మాత్రం అందులో ఉంటుంది. అయితే ప్రియ ప్రియ విద్యార్థుల, ఇవి కొన్ని మేలుకోవాలని నేను చెప్పినటువంటి వీటిని మీరు సరిగా యూజ్ చేసినట్లయితే మీకు మంచి మార్కులు లభిస్తాయి. చాలా మందికి డౌట్ ఉంటుంది, నేను బాగా రాశాను, నేను ఎంత రాసినప్పటికీ నాకు మార్కులు తక్కువ వచ్చాయి, నేను రీకరెక్షన్ రీవెరిఫికేషన్ వెళ్తానంటే మీరు అక్కడ ఏదో ఒక తప్పు చేయవచ్చు. ఆ తప్పు మనకు తెలియదు, ఎందుకంటే మనకు ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది, నేను బాగా రాశాను బాగా రాశాను అనేటువంటి కాన్ఫిడెన్స్ ఉంటుంది. కానీ చిన్న చిన్న తప్పులు మనం ఏవైతే చేయము చేశామో అది మనకు జ్ఞాపకము ఉండవు. అప్పుడప్పుడు ఏం చేస్తామంటే మనము టూ త్రీ ఫోర్ లైన్స్ ఆన్సర్స్ని ఒక పెద్దగా చేస్తాం, లేదా ఒకటి రెండు లైన్ రాసి వదిలేస్తాం. అప్పుడు కూడా మీకు మార్కులు లభించవు. అక్కడ ఇన్స్ట్రక్షన్ ని ఫాలో చేస్తూ ఎన్ని లైన్స్, ఇప్పుడు ఫోర్ మార్క్స్ ఉన్నాయి, టెన్ లైన్స్ లో రాయమంటే టెన్ లైన్స్ లో, ఎయిట్ లైన్స్ లో రాయమంటే ఎయిట్ లైన్స్ లో, అవి మంచిగా రాసుకోవాలి. అప్పుడే మీకు మార్కులు బాగా లభిస్తాయి. కాబట్టి చిన్న చిన్న మేలుకోవలు నేర్చుకొని మంచిగా పరీక్షలు రాసి బాగా మీరు మంచి మార్కులు సంపాదించి మంచి మార్కులు తేగలరని నేను ఆశిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను. మీ అందరికీ చదవండి, టైం తక్కువ ఉంది. All the.